ఈ హైడ్రోఫోనిక్స్ విధానం అంటే ఏంటి? దీని నిర్మాణం ఏ విధంగా ఉంటుంది?
హైడ్రోపోనిక్స్ అంటే హైడ్రో అంటే నీరు, పోనిక్స్ అంటే వర్క్, అంటే మనకేంటంటే నీటిలో మనము అంటే పండించే విధానాన్ని హైడ్రోపోనిక్స్ అని అంటాము. అంటే మనకేంటంటే ఇప్పుడు నేలలో మనకేమవుతుంది, మొక్క చాలా మట్టికి పోషక పదార్థాలన్నీ కూడా నేల ద్వారా తీసుకుంటుంది. కానీ హైడ్రోపోనిక్స్లో మనం ఏంటంటే మనకు మొక్కకు కావాల్సినటువంటి పోషక పదార్థాలన్నీ కూడా మనం ఏంటంటే డైరెక్ట్గా నీళ్ళ ద్వారా మొక్కకు అందిస్తాం. అంటే మొక్క ఎటువంటి ప్రెషర్ పెట్టుకోదండి. అంటే ఏం చేస్తుంది, డైరెక్ట్గా దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలన్నీ దానికి అవైలబుల్గా ఉండేటట్టు రూట్ జోన్లో మనం ఏంటంటే నీటి ద్వారా ఇస్తాము. ఇచ్చేసరికి ఏమవుతుందంటే మనకి మొక్క త్వరగా పెరగడం జరుగుతుంది. అదే కాకుండా కూడా మనకు దిగు దిగుబడి కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి మనకి ఏంటంటే మనకు హైడ్రోపోనిక్స్ విధానం లోపల మనకి ఏంటంటే అంటే నీళ్ళతోటి మనకేం సంబంధం లేకుండా కంపల్సరీగా అంటే తప్ప అంటే మనకు మొక్క బాగా పెరిగి అధిక దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఇంకా మట్టి లేకుండా ఈ సాగు చేసే హైడ్రోఫోనిక్స్లో అంటే గ్రోత్ ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ రైతులు దీన్ని ఎంచుకుంటే వాళ్ళకి ఏ విధంగా లాభాలు చేకూరుతాయి?
అంటే ఇప్పుడు మనకు ఇంతకుముందు చెప్పినట్టుగా మొక్క కావాల్సిన పోషక పదార్థాలు అన్నీ కూడా అంటే మనకు మేజర్ న్యూట్రియంట్స్, మైనర్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనము మొక్కకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు ఇస్తున్నాం కాబట్టి మొక్క మనకు త్వరగా పెరుగుతుంది. అందులో మనకేంటంటే ఈ హైడ్రోపోనిక్స్ విధానం లోపల మనకు ఓన్లీ అంటే దీంట్లో మనం ఏం చేస్తామంటే పైపుల ద్వారా అందులో మనకు నెట్ పార్ట్స్ అని ఉంటాయి. నెట్ పార్ట్స్లో మనకి ఏంటంటే క్లే బాల్స్ పెట్టేసేసి మొక్కలు పెట్టేసేస్తాం. పెట్టేసేసి మనకి ఏంటంటే కిందికి వెళ్ళి నీళ్ళు పంపిస్తుంటాం. పంపించే దాంట్లో మనం ఏంటంటే అన్ని పోషక పదార్థాలు కావాల్సిన మొక్కకు కావాల్సినటువంటి మేజర్ న్యూట్రియంట్స్, మైనర్ న్యూట్రియంట్స్ అన్నీ ఇచ్చేసేసేసి వెళ్ళేసరికి మళ్ళీ ఏమవుతుంది, రీసైకిల్ అవుతుంది. ఆ రీసైకిల్ అయ్యేసరికి మనకి ఏంటంటే దీంట్లో మనకు మేజర్ అడ్వాంటేజెస్ మనకు ఇందులో హైడ్రోపోనిక్స్ విధానంలో ఏంటంటే మనకి నీటి ఆదా. మనకి అంటే మనము ninety to ninety five percent మనం నీటిని ఆదా చేసుకోవచ్చు. అదే కాకుండా కూడా మీరు త్రూఅవుట్ ఇయర్ కల్టివేషన్ చేసుకోవచ్చు. అదే కాకుండా కూడా ఇవాళ పట్ల మనం చాలా మాట్లాడేది ఏంటంటే మనకి క్లీన్ ఫుడ్ అంటే మనకి మంచి ఫుడ్ కావాలనుకున్నప్పుడు ఈ హైడ్రోపోనిక్స్ విధానంలో మనకి ఏంటంటే మన మన అంటే మన ఓన్ ఫుడ్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అదే కాకుండా కూడా చాలామంది మధ్యలో కమర్షియల్ కూడా వస్తున్నారు. అయితే అంటే ఇవన్నీ ప్రొడక్షన్ సిస్టమ్స్. అంటే మనకి ఇందులో మీకు హైడ్రోపోనిక్స్ విధానంలో మనకి ఏంటంటే రెండు రెండు రకాలు ఉంటాయి. ఒకటి యాక్టివ్ హైడ్రోపోనిక్స్, రెండు ప్యాసివ్. అంటే యాక్టివ్ అంటే మనకి ఏంటంటే మనకి ఇందులో మనం ఏంటంటే నీటి ద్వారా పంపిస్తాం. అదే మనకి ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ అయినట్టయితే మీకు ఏమవుతుందంటే కోకోపిట్ బేస్డ్, అంటే మన కోకోపిట్ పెట్టి ఆ కోకోపిట్ దానిలో మనం వర్మిక్యులైటు, పెర్లైట్ కలిపేసేసేసి మనం అందులో మొక్కలు పెంచుతాం. మొక్కలు పెంచినప్పుడు మనకి ఏమవుతుందంటే దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు దాంట్లోకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఏంటంటే ఈ టెక్నిక్స్ ద్వారా అంటే మనకేంటంటే ఇందులో మనకు జరుగుతున్నది ఏంటి అంటే మనకి ఇందులో ఇంకోటి ఏంటంటే మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది. మనం ఇంకోటి ఏంటంటే వీడ్స్ ఉండవు. మనం ఇందులో మనం అంటే ఎటువంటి మట్టి వాడడం లేదు కాబట్టి క్లీన్ ఫుడ్ వస్తుంది. అంటే కాబట్టి ఇవన్నీ మనకేంటంటే ఇంకోటి ఏంటంటే మనం చిన్న ఏరియా లోపల ఎక్కువ ప్రొడక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవన్నీ అంటే మనకు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. కాబట్టి మనకేంటంటే హైడ్రోపోనిక్స్ విధానం అనేది అంటే కొత్తగా వస్తున్నటువంటి విధానము ఇది. అంటే లేటెస్ట్గా చాలామంది ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి విధానం అండి ఇది.